జగన్ ఇంటి వద్ద తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భక్తులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారు, కల్తీ చేశారటువంటి అభియోగాలపై భక్తులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ అపవిత్రం చేసినటువంటి వైనాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. రాష్ట్రంలోనూ కూడా గతంలో సీఎంగా ఉన్నటువంటి జగన్ను అలాగే టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వారిని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. నేరుగా తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్ నివాసం అలాగే వైసీపీ కార్యాలయం పైనే బీజేవైఎం కార్యకర్తలు కొద్దిసేపటి క్రితం ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, తాడేపల్లిలో, గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్ నివాసం వద్ద మనం ఉన్నాము. ఈ కొద్దిసేపటి క్రితమే బీజేవైఎం కార్యకర్తలు ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ రోడ్డుపైనే మోహరించి ధర్నా చేశారు, ఇంట్లోకి చొచ్చుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. ప్రస్తుతం చూడొచ్చు, ఇక్కడ గేట్ల ముందు చూస్తే కనుక నిరసన వ్యక్తం చేసినటువంటి వాళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో వారి యొక్క ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గేట్ల పైకి కాషాయ రంగు కలిగినటువంటి ప్యాకెట్లను విసిరివేశారు. ప్రస్తుతం చూడొచ్చు, గేట్ల ముందు అలాగే పైన ఉన్నటువంటి భారీ కాంపౌండ్ మీద కూడా కాషాయం రంగు మొత్తం నిండిపోయిందని చెప్పాలి. దీన్ని తొలగిస్తున్నాడు సిబ్బంది, జగన్ ఇంట్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది మొత్తం కూడా అప్పటి నుంచి తొలగిస్తున్నారు. చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినట్టు వారందరూ కూడా ఇక్కడ ఒక్కసారిగా ఇంటి వద్దకు వచ్చేసి బైఠాయించారు. ఇక పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగారు. ఇంటి లోపలికి చొచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. పలువురు ఈ కాషాయం రంగు ప్యాకెట్లను లోపల పార్టీ కార్యాలయం లోపలికి కూడా వెళ్ళి వాటిని విసిరివేశారు. దీంతో పార్టీ కార్యాలయం లోపల వైసీపీ కార్యాలయం గోడలపైన కూడా రంగు పడిపోయింది. మొత్తంగా ఇటు జగన్ వైఖరిని నిరసిస్తూ దిష్టిబొమ్మను కూడా దహనం చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో తిరుమల పవిత్రతను భంగం చేశారని చెప్పేసి వారందరూ కూడా తీవ్రస్థాయిలో నినాదాలు వ్యక్తం చేస్తూ జగన్ తీరును ఖండిస్తూ వెంటనే ప్రజలకు క్షమాపణలు చెప్పాలి, భక్తులకు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఆందోళన కొనసాగించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది బీజేవైఎం కార్యకర్తలు జగన్ ఇంటి వద్ద ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి సెక్యూరిటీ కార్యాలయం పైన కూడా ఇటుకరాయితో దాడి చేశారు. దీంతో కిటికీ అద్దాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఒక్కసారిగా జరిగినటువంటి ఈ పరిణామంతో పోలీసులు అప్రమత్తమై వెంటనే చేరుకునేలోగానే మీరంతా కూడా పార్టీ కార్యాలయం లోపలికి వెళ్ళిపోయి మరి గోడలపైన కాషాయం రంగును పోయడం జరిగింది. తమ నిరసనను వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలోనే హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా అప్పటి సీఎం జగన్ పలు వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి బీజేవైఎం నేతలు ధర్నా చేసి ఇక్కడ వారి నిరసన వ్యక్తం చేశారు. పలు ఆరోపణలు కూడా చేయడం జరిగింది. గతంలో రివర్స్ టెండరింగ్ పేరిట తిరుమలలో ఈ ప్రసాదానికి పంపిణీ చేసేటటువంటి నెయ్యిని తక్కువ ధరకే కొనుగోలు చేసి వాటిలో పలు రకాల జంతువులకు సంబంధించినటువంటి కొవ్వులతో కూడినటువంటి ఆ నెయ్యితో లడ్డూను తయారు చేసి వాటిని భక్తులకు ఇచ్చారు. దీనివల్ల భక్తుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి అని చెప్పేసి వారందరూ కూడా బీజేవైఎం నేతలు ఇక్కడ ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే దీన్ని క్షమించరాని నేరంగా పరిగణిస్తూ భక్తులందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేశారు. అదేవిధంగా జగన్ దిష్టిబొమ్మను కూడా ఇక్కడ తీసుకొని వచ్చి వారు ఇక్కడ కాల్చడం జరిగింది. తమ నిరసనను వ్యక్తం చేశారు. అదేవిధంగా జై శ్రీరామ్ అను నినాదాలు చేస్తూ ఇక్కడ హిందువుల మనోభావాలను గౌరవించాలని చెప్పేసి నినాదాలు చేస్తున్నారు. అదే గోవిందా గోవిందాని స్మరిస్తూ కూడా వారు ఇక్కడ బైఠాయించి తమ ఆందోళన తెలియజేస్తారు. ఇంటిలోకి ముట్టడించేందుకు వెళ్ళినటువంటి వారందరికీ కూడా పోలీసులు అడ్డుకున్నప్పుడు కూడా వాళ్ళు అలాగే ఆందోళన కొనసాగిస్తూ లోపల వరకు వెళ్ళారు. ప్రస్తుతం మనం ఈ కాంపౌండ్ లోపల వైసీపీ కార్యాలయం అలాగే జగన్ ఇల్లు కూడా ఉంటాయి. తొలుత ఈ ప్రధాన గేటు చూస్తున్నా, గేటు నుంచి లోపలికి వెళ్తే తొలుత పార్టీ కార్యాలయం ఉంటుంది. ఆ లోపలికి ఇంకో గేటు ఉంటుంది. ఆ లోపలికి వెళ్తే జగన్ నివాసం ఉంటుంది. అయితే ఈ మెయిన్ గేటును తీసుకొని మరి లోపలికి వెళ్ళిపోయారు. లోపల పార్టీ కార్యాలయం ముందు ఉన్నటువంటి గోడలపైన కూడా తమ నిరసన వ్యక్తం చేస్తూ రంగులను, కాశాంకల రంగును చల్లడం జరిగింది. అదేవిధంగా ఇంటి లోపలి కూడా వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో ఇంటి లోపలికి ఈ కాషాయం రంగు ఉన్నటువంటి ప్యాకెట్లను చల్లేశారు. అదేవిధంగా కొంతమంది తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ చెప్పులను కూడా విసిరేశారని చెప్పేసి ఇక్కడ సిబ్బంది చెబుతున్నారు. అయితే వాటిని కూడా తొలగిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, గేటు ముందు ఉన్నటువంటి ఈ రంగులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పెయింట్ థిన్నర్లు వినియోగించి వాటిని తొలగిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ నేతలందరూ కూడా జగన్ ఇంటి వద్దకు చేరుకుంటూ ఉన్నారు. ఒక్కసారిగా జరిగినటువంటి ఈ ఘటనపై అయితే వారంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ దీనిని ఖండిస్తున్న పరిస్థితి ఉంది. అయితే బీజేపీ నేతలను పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు. ఇక్కడ నుంచి మంగళగిరి పోలీసు స్టేషన్కు తరలించారు. ప్రస్తుతం వారందరూ కూడా అక్కడే ఉన్నారు. అయితే వారు కొద్దిసేపటి క్రితమే మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా జగన్ హయాంలో చూస్తే కనుక హిందువులకు వ్యతిరేకంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం తలను కూడా తీసేశారు. అయినా అప్పుడు బాధ్యులను గుర్తించలేదు. వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రధానంగా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అంతర్వేదిలో రథాన్ని కూడా కాల్చివేశారు. అయినప్పటికీ కూడా అప్పుడు నిందితులను వదిలేశారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా హిందువులకు వ్యతిరేకంగా పలు నిర్ణయాలు తీసుకోవడం వల్లే చాలా మనోవేదనకు గురయ్యామని చెప్పేసి దీని కల్తీకి కూడా బాధ్యులుగా భావించి వెంటనే ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇక్కడ పార్టీ కార్యాలయం వద్ద అలాగే జగన్ ఇంటి ముందు ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సిబ్బంది ప్రస్తుతం ఆ రంగులను తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పలువురు పార్టీ నేతలు కూడా ఇక్కడికి వచ్చి పరిస్థితిని తెలుసుకుంటూ ఉన్నారు. పోలీసు అధికారులు కూడా ఇక్కడికే వచ్చి జరిగిన ఘటనకు సంబంధించినటువంటి వివరాలను ఆరా తీస్తున్నారు. చూస్తే కనుక ప్రస్తుతం మనం చూడొచ్చు, పలువురు పార్టీ నేతలు కూడా పార్టీ కార్యాలయం వద్దకు చేరుకొని ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశాలపై తెలుసుకుంటూ ఉన్నారు. చూస్తే కనుక మొత్తంగా బీజేవైఎం నేతలు చేసినటువంటి ఈ ఆందోళన అయితే ఒక్కసారిగా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులే నెలకొన్నాయి.
పలు చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ జరిగినటువంటి ఆందోళన మాత్రం ఇటు వైసీపీ శ్రేణులను ఒక్కసారిగా అప్రమత్తం చేశాయి. ఒక్కసారిగా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బీజేవైఎం నేతలతో అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ ఆందోళన కొనసాగిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వెంటనే వైఎస్ జగన్ తక్షణం క్షమాపణలు చెప్పాలి. అలాగే గతంలో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కూడా వెంటనే క్షమాపణలు చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. వారు చేసే వరకు కూడా తమ డిమాండ్ నెరవేర్చే వరకు కూడా క్షమాపణలు చెప్పే వరకు కూడా ఆందోళన కొనసాగిస్తామని వారైతే బీజేవైఎం నేతలు ప్రస్తుతం స్పష్టం చేస్తున్నారు. ఆందోళన అయితే ఇంకా కొనసాగిస్తామని చెప్పేసి వారు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. ఇది జగన్ ఇంటి వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. కేవలం శేషువార్త కలిసి వెంకటరమణ, ఓ2 స్టూడియో.